అరాచక పాలన అడ్డుకోవటానికి నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడి ఉండి ప్రజలకు ఎంతో కొంత మేలు చేయాలనే సదుద్దేశంతోనే రాజకీయాల్లోకి వస్తున్నానంటున్నారు ప్రముఖ nri, అలాగే వైద్య రంగంలో విశేష ఖ్యాతి గడించిన doctor pemmasani చంద్రశేఖరరావు. మరో విశేషం ఏంటంటే తెనాలికి సమీపంలోని బుర్రిపాలెం గ్రామం వీరి స్వస్థలం. మరి POLITICAL STARగా రాజకీయ ఆరంగేట్రం చేస్తున్న doctor pemmasani చంద్రశేఖరరావుతో vinodabharathi exclusive interview.
కోట్ల కోట్ల విలువ చేసే ఆస్తిపాస్తులొద్దు, దండలు వేయొద్దు, మణిమకుటాలసలొద్దు, నా జన్మభూమి ప్రేమ చాలులే. నా తనువును ధనమును ప్రజలకు ప్రగతికి పంచుట పాడి కదా. గమల్లె నువ్వు శిఖరము చేరు.
ప్రముఖ వైద్యులుగా nriగా మీరు అందరికీ కూడా సుపరిచితులే. అనూహ్యంగా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. మరి మీ గురించి, మీ పర్సనల్ లైఫ్ గురించి మన ప్రజలతో పంచుకుంటారు. ముందుగా అంటే ఒక విధంగా చెప్పాలంటే మీరు పరిచయ కార్యక్రమం.
తప్పకుండా. నా పేరు pemmasani చంద్రశేఖర్. నేను పుట్టింది బుర్రిపాలెం, కాకపోతే పెరిగింది పల్నాడు ప్రాంతం, నరసరావుపేట. మాది ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం. హోటల్ బిజినెస్ ఉండేది. మున్సిపల్ హై స్కూల్లో కష్టపడి చదువుకున్నాం. gunturలో ఇంటర్మీడియట్ చదువుకున్నాం. మెడిసిన్లో మంచి ర్యాంక్ వచ్చింది. ఉస్మానియా మెడికల్ కాలేజీలో మెడిసిన్ చేసాం. మెడిసిన్ చేసిన తర్వాత యూఎస్ వెళ్ళాం. అక్కడ doctorగా అయ్యి ఒక ఎడ్యుకేషనల్ కంపెనీని పెట్టాను, USMLE, ఇట్లా మెడికల్ ఎగ్జామ్స్ తీసుకునే వాళ్ళందరికీ. మంచిగా సక్సెస్ అయ్యాం. ఈ రోజున వెనక్కి వచ్చి ప్రజాసేవ చేద్దామని, అది guntur నుంచి చేద్దామని అనుకున్నాం.
రాజకీయ నేపథ్యం కలిగినటువంటి ఉమ్మారెడ్డి కుటుంబంలోని సభ్యుడు తలపడబోతున్నారు. మరి మీ కుటుంబానికి రాజకీయ అనుభవం, అలాగే మీకు రాజకీయ నేపథ్యం అనేది ఉన్నదా? ఎలా మీరు ఫేస్ చేయగలరు?
నేను మా ఫాదర్కి ఎక్కువ రాజకీయ అనుభవం లేకపోయినా, అది ఒక రాజకీయ కుటుంబం కాకపోయినా, ఒక పెద్ద కుటుంబం కాకపోయినా, నేను అత్యంత చిన్న స్థాయి నుంచి ఎక్కడికో వెళ్ళిన వ్యక్తిని. ప్రపంచంలోనే అతి తక్కువ మందికి దొరికేటువంటి అదృష్టం నాకు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఒక క్రమశిక్షణతో కష్టపడుతూ నీతి నిజాయితీగా బిజినెస్ చేసుకుంటూ ఎదిగాము మేము. నాకు ఒక లీడర్షిప్ స్కిల్స్ ఉన్నాయి, ఒక క్యారెక్టర్ ఉంది, హార్డ్ వర్క్ చేసే విధానం ఉంది, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలకి ఏదో ఒకటి చేయాలనేటువంటి ఒక కన్విక్షన్ ఉంది. నేను ఎక్కడో ఉన్నా నా గ్రామానికి, అదేవిధంగా నేను పుట్టి పెరిగిన ప్రాంతానికి ఎన్నో పనులు చేశాను. Umareddy at the end of the day ప్రజలు ఏం చూస్తారు? ఈయన ఇప్పటివరకు ఏం చేశారనే చూస్తారు కదా. ఈ ఏరియాకి వాళ్ళకి అంత రాజకీయ వారసత్వం ఉండి 40 సంవత్సరాల రాజకీయ పదవులు ఇచ్చినటువంటి ప్రజలకి ఈ రోజు వరకు ఏం చేశారు? మేము ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కట్టాం బుర్రిపాలెంలో, ఒక కళ్యాణ మండపానికి స్థలం ఇచ్చాం, ఒక థియేటర్ అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నాం, ఎన్నో స్కాలర్షిప్లు ఇస్తున్నాం.
విదేశాల రాజకీయాలకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి చాలా వ్యత్యాసం ఉంది. మరి ఏ విధంగా మీరు ఫేస్ చేయబోతున్నారు?
పాలిటిక్స్ అంటే మీరు అందరూ ఏదో ఒక నెగిటివ్ కానోటేషన్లో మాట్లాడుతున్నారు. పాలిటిక్స్ అంటే ఏదో ఒక మంచిది కానిది అనేది, అది ఈ 4 సంవత్సరాల్లో వచ్చిన నిర్వచనం. ఇంతకుముందు ఎప్పుడు పాలిటిక్స్ అంటే అది ఒక క్రేజీ థింగ్. అది జగన్మోహన్ రెడ్డి రాకముందు మీరు తెలంగాణలో చూశారనుకోండి, ఎక్కడే ఇబ్బందులు లేవే, పక్క రాష్ట్రాల్లో ఎక్కడ ఇబ్బందులు లేవే, మీకు ఇక్కడ ఒక్కటే ఎందుకు వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి ముందు రాజకీయాలు వేరు, తర్వాత రాజకీయాలు వేరు అనే విధంగా వచ్చినాయి. కాకపోతే ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వాళ్ళు చేసేటువంటి పరిపాలన, వాళ్ళు అవలంబించినటువంటి విధానాలు శాశ్వతంగా చరిత్రలో నుంచి వెళ్ళిపోబోతున్నాయి. మళ్ళీ వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఏదో ఒక 4 సంవత్సరాల్లో 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అరాచకమే ప్రపంచంలో ప్రతిరోజు జరగబోతోంది అనుకోవటం తప్పు ఒకటి. రెండోది, అసలు మేము రావడానికి కారణమే ఇలాంటి అరాచకం. వీటిని అరికడటానికే మేము వస్తున్నాం. అదే అంత మంచి ఉంటే మాలాంటి వారు అవసరం ఉండదు రాజకీయాల్లో.
guntur పార్లమెంటరీ పరిధిలో మీరు ఐడెంటిఫై చేసినటువంటి ప్రత్యేకమైన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయి, ఒకటి కాదు సమస్యలు. అంటే ఇప్పుడు ఈ రోజున ఎంతోమంది యువతున్నారు, అసలు ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ చదువుకొని పెరిగిన వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? వెళ్తే హైదరాబాద్ వెళ్ళాలి, లేకపోతే america వెళ్ళాలి, లేకపోతే దుబాయ్ వెళ్ళాలి. ఇక్కడ ఏమన్నా ఈ 5 సంవత్సరాల్లో ఒక ఉద్యోగం తెచ్చేటువంటి ఇండస్ట్రీ ఏదైనా వచ్చిందా? లేదు. నిర్మాణ రంగం ఉంది, కంప్లీట్గా కుదేలైపోయింది. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు నిర్మాణ రంగంలో దాదాపుగా 120 వృత్తుల వాళ్ళు బతికేవాళ్ళు. నిర్మాణ రంగం బాగున్నప్పుడు పెయింటర్స్ దగ్గర నుంచి, బ్రిక్ వర్క్ చేసేవాళ్ళ దగ్గర నుంచి, ఎలక్ట్రీషియన్స్ దగ్గర నుంచి అందరూ. ఈ రోజున వాళ్ళందరికీ వర్క్ లేదు, అప్పుల పాలైపోయారు. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో సమస్యలు ఉన్నాయి. రాజధాని అనేది కంప్లీట్గా నాశనం అయిపోయింది, క్యాపిటల్ అనేది లేదు, మొండెం లేని రాష్ట్రం అయిపోయింది. ప్రపంచంలో ఎక్కడైనా 3 రాజధానులు ఉన్న నగరాలు ఏమైనా ఉన్నాయా? అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే తెలివైన రాజకీయ నాయకులు, పాలకులు ఎవరు లేరా? సో ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి, ఒకటే కాదు. ఒక మెరుగైన హాస్పిటల్స్ కొన్ని ఏరియాలో లేవు, స్కూల్ ఎడ్యుకేషన్ ఘోరంగా ఉంది. మీరు ఆ రోడ్లు చూడండి, రోడ్లలో ఒకసారి ఆ రోడ్డు మీద వెళ్ళిన వాళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసే పరిస్థితి లేదు. నేను 30 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తూ పోతా ఉన్నా, నేను ఏ రోజు ఇంత దరిద్రమైన రోడ్డును చూడలేదు. ఏంటో ఇప్పుడు ఇసుక లేదు, ఎవరన్నా కట్టుకోవాలంటే ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక లేదు. కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత పెరిగిపోయింది. అసలు సమస్య ఒకటి కాదు, అన్ని సమస్యలే.
మీరు america లో గ్రీన్ కార్డు హోల్డర్, మరి india లో రాజకీయాల్లోకి వస్తున్నారు. మరి ఇక్కడ india లో మీరు సెటిల్ అవుతారా? మరి అక్కడి నుంచి ఇక్కడికి కంప్లీట్గా షిఫ్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా?
అవుతాం కదా. అసలు నేను అసలు అక్కడికి ఇప్పుడు మా సొంత గ్రామం ఇది. మా పాప మా భార్య 3 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు, చదువుకుంటున్నారు, ఇక్కడే స్కూల్కి వెళ్తుంది మా పాప.
నేను ఇక్కడ ఎక్కువ రోజులు ఉంటా, కొన్ని రోజులు అక్కడ ఉంటాను. మందికి దొరికేటువంటి సంపద ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి. అసలు నేను ఎందుకు వస్తున్నాను? నాకు రావాల్సిన అవసరం ఏంటి? దీనివల్ల నేను సాధించేది ఏంటి? నా సమయాన్ని, నా జ్ఞానాన్ని నేను ఇక్కడ ప్రజల కోసం పెట్టాలనుకుని వస్తున్నాను. అసలు అలా అవసరం లేనప్పుడు నేను ఎందుకు వస్తాను? మొత్తం అసలు రావటమే అందరూ వచ్చేది కాదు. ఇది వస్తున్నానంటే అర్థమేంటి? ఏదో ఒకటి చేయాలనేటువంటి ఒక కోరిక ఉంది కాబట్టి వస్తున్నాను. ఆ కోరిక ఉన్న వాళ్ళు ఎందుకు వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు?
ప్రస్తుత పరిస్థితుల్లో నోట్లు, సీట్లు, ఓట్లు అన్నీ కూడా మనీ పాలిటిక్స్గా మారినాయి. మీరు ఏ విధంగా జీర్ణించుకోగలుగుతున్నారు?
చాలా దురదృష్టకరమైన అంశం. ఎందుకంటే ఈరోజు ఒక కామన్ మ్యాన్ ప్రజాసేవ చేయాలనుకుంటే చేయలేని పరిస్థితి, ఇది వాస్తవం కూడా. కాకపోతే ఈ ఓవర్ ఏ పీరియడ్ ఇవన్నీ అక్యుములేట్ అయిపోయి మనీ అనేది పాలిటిక్స్లోకి వచ్చింది. అయితే మనీ అనేది ఏ వ్యక్తిని కూడా రాజకీయాల్లో గెలిపించలేదు. అది కేవలం ఒక అంశం మాత్రమే. At the end of the day మనిషి చేసేటువంటి ప్రజాసేవ, వారు ఇతరులను చూసే విధానం, వారి ఆలోచనలు, వాళ్ళు అసలు ఏం చేయాలనుకుంటున్నారు ప్రజలకి, వారికి సమాజం పట్ల ఏ విధమైనటువంటి అవగాహన ఉంది, ఇవన్నీ చూసి ప్రజలు ఓట్లేసి గెలిపిస్తారు తప్పించి ఎవరు కొంచెం డబ్బులు ఉన్నవాళ్ళు ఇంకొకళ్ళు వచ్చినంత మాత్రాన రాజకీయాల్లో గెలవడం అనేది ఎప్పుడూ జరగలేదు, ఇప్పుడు జరగదు, ఇంకెప్పుడు కూడా జరగదు.
ప్రొఫెషనల్ పొలిటీషియన్కి కావాల్సినటువంటి అంశాల గురించి మీరు ఒక్కసారి గుర్తు చేస్తారా?
ఇందులో ప్రొఫెషనల్ అనేది ఏమి? ప్రొఫెషనల్ అనే దానికన్నా కూడా మనం ఏం చేయాలనుకుంటున్నాం అనే కదా. రాజకీయం అంటే ఏంటి? ఇది ఒక ప్రజాసేవ. దీన్ని రాజకీయం అంటే ఏదో గ్రూపులు కట్టాలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయాలని నెగిటివ్ వేలో తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు. అలానే అందరూ రాజకీయ నాయకులు ఒకలాగా ఉండరు. సో ప్రొఫెషనల్ అనే దానికన్నా కూడా అసలు అతను ఏం చేయాలనుకుంటున్నాడు ప్రజలకి అనేదే ఉంటుంది తప్పించి ఇందులో మీరు ప్రొఫెషనల్గా రాజకీయ నాయకులుగా వచ్చి చెడు పనులు చేసి ఎక్కువ రోజులు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు ఎవరన్నా చూసారా? చాలా తక్కువ మంది ఉంటారు. మీరు ఎవరినైనా తీసుకుంటే 3 సార్లు కానీ 4 సార్లు కానీ 5 సార్లు గెలిచేవాళ్ళని చూస్తే వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఏంటివి అంటే వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోకుండా నిరంతరం ఎదుటివారి గురించి కష్టపడే వాళ్ళు మాత్రమే, నిస్వార్థంగా అవినీతి లేకుండా వాళ్ళే గెలుస్తారు. ప్రొఫెషనల్ రాజకీయ నాయకులు అంటే నా ఉద్దేశం వాళ్ళు.
బూతులు తిట్టేవాళ్ళు, కబ్జాలు చేసేవాళ్ళు, వీళ్ళు కాదు ప్రొఫెషనల్ రాజకీయ నాయకులు అంటే. వాళ్ళు ఎప్పుడూ కంటిన్యూస్గా గెలిచిన దాఖలాలు లేవు.
భవిష్యత్తులో మీరు తెనాలికి ఏ విధంగా మేలు చేయదలుచుకున్నారు?
తెనాలికి ఏం చేద్దామంటే అసలు బేసిక్స్ మిస్ అయిపోతున్నాం ఇప్పుడు మనం. బేసిక్స్ అంటే రోడ్లు సింపుల్ కూడా లేవు ఈ రోజున. గ్రౌండ్ నుంచి స్టార్ట్ చేయాలి మనం పనులన్నీ, అర్థమవుతుంది. అట్లానే ఇప్పుడు హాస్పిటల్స్ చూడాలి, హాస్పిటల్స్ ఏ ఏ సౌకర్యాలు ఉన్నాయి, ఎక్కువ మంది ఎక్కడికి విజయవాడ, guntur వెళ్లాల్సి వస్తుంది, అక్కడ లేనివేంటి, ఇలా 1 by 1 తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది.
ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం Andhra pradesh లో విద్యకి, వైద్యానికి మరి తగు ప్రాధాన్యత ఇచ్చి అంతా ఉచిత విద్య, ఉచిత వైద్యం కూడా ఆ దిశగా అడుగులు వేస్తూ ప్రజలందరికీ, అంటే ప్రత్యేకించి ప్రభుత్వ భాషలో పేద ప్రజలందరికీ కూడా అండగా నిలబడుతున్నారు. ఒక doctor గా మీరు ఏ విధంగా దాన్ని కామెంట్ చేస్తారు?
డెఫినెట్గా మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుంది. అంటే ఒకటి, విద్యా వైద్యం అందరికీ అవసరం అనే దాన్ని ఒక పొలిటికల్ యాంగిల్లో ఉపయోగించుకుంటున్నారు. బట్ వాస్తవంగా ఏం జరుగుతుంది? ఇప్పుడు మీ తెనాలే ఉందనుకోండి, కొత్తగా ఏం హాస్పిటల్స్ వచ్చినాయి ఇక్కడ మన తెనాలిలో ఏం వచ్చినాయి చెప్పండి? కొత్తగా ఏమొచ్చినాయి? నాకేం కనిపించలేదు ఇక్కడ ఏమైనా కొత్తగా వచ్చినాయి ఏమన్నా. ఇప్పుడు guntur మంగళగిరి తీసుకుంటే ఎయిమ్స్ వచ్చింది. ఎయిమ్స్ ఎవరు తీసుకొచ్చారు? తెలుగుదేశం పార్టీ ఎప్పుడు తీసుకొచ్చింది? ఆ తర్వాత ఏమొచ్చినాయి ఇక్కడికి? ఏమి రాలేదు కదా. తెలుగుదేశం పార్టీ అనేది అసలు ఈ రెండు రాష్ట్రాల్లో ఏదన్నా డెవలప్మెంట్ అంటూ జరిగిందంటే అది ఒక తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. వేరే ఏ పార్టీ మీరు చూడండి, ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి, ఏమన్నా ఎవరన్నా చేసినవి ఉన్నాయా? సంపద సృష్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, సంక్షేమ పథకాలు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సో ఒక బ్యాలెన్స్డ్ పొలిటికల్ పార్టీ. ఆ రోజు అన్నగారు అసలు పార్టీ స్థాపించిన విధానం ఏంటి? అణగారిన వర్గాలకి అన్యాయం జరుగుతున్నదని ఆ రోజున స్థాపించారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టడం కానీ ఈ IT తీసుకురావడంతో మీకు ఈ రోజున హైదరాబాద్ అంతంత సంపద సృష్టించారు. ఈ రోజున ఇంటికి ఒకళ్ళు nri వెళ్ళిపోయారు వేరే దేశాలకి. ఎలా వెళ్ళగలిగారు? ఏ పార్టీ వల్ల సాధ్యమైంది అది? ఇవన్నీ మళ్ళీ వీళ్ళందరూ వచ్చి ఇప్పుడు మేము కూడా ఇవన్నీ వచ్చి చేస్తున్నామంటే అలా వెళ్ళినోడం కాబట్టే కదా. ఆ రోజు వాళ్ళు నాటిన విత్తనాలు ఈ రోజు మహావృక్షాలే మీకు ఫలాలు ఇవ్వబోతున్నాయి. అది ఒక తెలుగుదేశం పార్టీ వల్లే సాధ్యమైంది. తప్పనిసరిగా సంక్షేమాన్ని, డెవలప్మెంట్ని బ్యాలెన్స్డ్గా చేసుకొని రాష్ట్రాల్లో అభివృద్ధి చేసిన పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ, ఒక విజన్ ఉన్న పార్టీ.
పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజలకి మీరు ఇచ్చేటువంటి మెసేజ్, సందేశం ఏమైనా ఉందా?
ఒకటే చెప్తున్నా, guntur ప్రజలకి, తెలుగు రాష్ట్ర ప్రజలకి నాకున్న శక్తి మేరకు ఏమాత్రం అవినీతి లేకుండా ప్రపంచంలో అన్ని ప్రాంతాలు తిరిగి ఏ ఏ ఇండస్ట్రీస్ అన్నీ సాధ్యం అవుతాయో అవన్నీ తీసుకొచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించే విధంగా, అదేవిధంగా నాకు doctor గా ఉన్నటువంటి అనుభవంతో ఏ విధమైన హాస్పిటల్స్ ఇవన్నీ అవసరమో అవి తీసుకొచ్చే విధంగా, అలానే నేను ఒక ఎడ్యుకేషనల్ బిజినెస్ మొదలుపెట్టిన వాడిని. ఈ రోజున నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే that is because of education. Education రంగంలో కావాల్సినటువంటి మార్పులు ఈ విధంగా అన్ని కోఆర్డినేట్ చేసుకొని guntur చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి డెవలప్మెంట్ నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు మా నాన్నగారి ఆశయాలు అనేది అంటే ఒకటే, ఇక్కడ చదువుకున్నాం, ఇక్కడ ప్రజలు మన కోసం కాకుండా ప్రజల కోసం బతుకు అనేది ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఇందులో ఉన్నటువంటి పరమావధే అది. అది కూడా ఒక బలమైన కారణం నేను ఈ రోజు రావడానికి.
ఇప్పటిదాకా మీరు doctor pemmasani chandra sekhar గారి అంతరంగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు. అలాగే బుర్రిపాలెం గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది, అది మనం ఎవరికి కూడా ప్రత్యేకించి చెప్పక్కర్లా. ఎందుకంటే మరి సూపర్ స్టార్ కృష్ణ గారు, అలాగే వారి అబ్బాయి మహేష్ గారు కానీ, అలాగే మన విజయనిర్మల గారు, ఇలా వాళ్ళ కుటుంబం అంతా కళ మన తల్లికి సేవ చేస్తూ చాలా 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 ఉన్నత పొజిషన్లో ఉన్నారు. అదే గ్రామం నుంచి మరి రాజకీయ అరంగేట్రం చేస్తూ పొలిటికల్ స్టార్గా మరి ఎంట్రీ ఇస్తున్నటువంటి మన doctor pemmasani chandra sekhar గారు కూడా భవిష్యత్తులో బుర్రిపాలెం గ్రామానికి పేరు ప్రఖ్యాతులు రాజకీయ రంగంలో తీసుకురావడమే కాకుండా తెనాలి ప్రాంత ప్రజల్లో, ప్రత్యేకంగా guntur పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజల హృదయాల్లో చిరస్మరణీయమైనటువంటి చోటును సంపాదించుకుని doctor pemmasani chandra sekhar అంటే కనుక మావాడు, మనవాడు, మన అందరి వాడుగా మీరందరూ భావించే విధంగా వారు కూడా చక్కగా సేవా కార్యక్రమం అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ మరొకసారి వారి vinodabharathi తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir.
Thank.